రైతు మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి మనము 89 పెద్దూరు రామకుప్పం మండలము కుప్పం తాలూకాలో ఉన్నటువంటి ఒక విలేజ్లో ఉన్నటువంటి ఎస్ రమేష్ అనేటటువంటి ఒక రైతు గారిని కలవడం అయితే జరిగింది. ఈ రైతు గారు వారికి ఉన్నటువంటి భూమిలో ఈ అరటి తోటను పంట అయితే వేయడం జరిగింది. ఈరోజు ఈ అరటి తోటను వారు ఎన్ని ఎకరాలలో పంట వేయడం జరిగింది, ఈ అరటి తోటకు ఏమేమి ఖర్చులు ఎంతెంత పెట్టారు అనేటటువంటి డీటెయిల్స్ అయితే మనం వారిని అడిగి తెలుసుకుందాము. రమేష్ గారు, ఇప్పుడున్నటువంటి ఈ తోటకు ఎన్ని నెలల వయసు ఉంది?
7 నెలలు అయింది.
7 నెలల వయసు.
7 నెలల వయసు.
మీరు ఈ యొక్క మొలకలను వేరే ఎక్కడి నుంచైనా తెచ్చుకోవడం జరిగిందా, లేకుంటే విత్తనాలు ఏమైనా విత్తుకొన్నట్టున్నారా?
లేదు, ఇక్కడే పక్కలో మాదే పొలంలో పోయినసారి వేసింటిమే, దాంట్లోనే తీసి ఈసారి వేరే కొత్తగా పెట్టినాం.
ఇప్పుడు ఈ వేసినటువంటి మొలకకి మొలకకి మధ్య డిస్టెన్స్ ఎన్ని అడుగులు పెట్టి నాటుకోవాలి?
ఈ 6 అడుగులు పెట్టినాం.
6 అడుగులు పెట్టి నాటుకోవాలి.
రెండు సైడు 6 అడుగులే, ఇట్లా తిప్పినా 6 అడుగులు, అట్లా తిప్పినా 6 అడుగులు పెట్టి నాటినాం మొలకలు.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పంటకి ఏమైనా ఇంగ్లీష్ మందులు వాడుతున్నారా, లేకుంటే నార్మల్గా సేంద్రియ వ్యవసాయం అంటారు కదా, చేస్తున్నారా?
నాటు ఎరువులు వాడినాము, ఇంగ్లీష్ మందులు వాడినాము.
ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క అరటి తోటను పెంచడం మీకు ఖర్చులు ఏ విధంగా భారం అనిపిస్తున్నదా, పర్వాలేదా?
మాకు ఎకరాకు 500 చెట్లు వేసినాము. మాకు 1.5 లక్ష ఖర్చు వచ్చింది ఇంతవరకు.
ఒక ఎకరాకి.
ఒక ఎకరాకు 1.5 లక్ష ఖర్చు వచ్చింది. మందులు ఎక్కువ వాడిండము, సతి ఫలితం బాగుంది.
ఈ చెట్లకు వచ్చేసి ఇప్పుడు తెచ్చినటువంటి ఈ చెట్లకు ఈ అరటి చెట్ల జాతి పేరేమైనా ఉందా?
యాలక్కి.
యాలక్కి జాతిది.
యాలక్కి.
ఒక మొలక మనము నర్సరీ నుంచి పర్చేస్ చేయాలంటే, అంటే కొనుక్కొని వచ్చి నాటాలంటే ఒక మొలకకి ఎంత ఖర్చు అవుతుంది?
25 రూపాయలు వచ్చింది ఖర్చు.
ఒక మొలకకి 25 రూపాయలు అవుతుంది.
ఒక రూపాయలు ఖర్చు.
ఓకే, అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ అక్కడక్కడ గొత్తులు టైప్ నిలబెట్టినారు.
మాను
ఒక్కొక్క మానుకి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక మానుకి 150 రూపాయల నుంచి 200 వరకు ఖర్చు వస్తుంది.
ఇవి ఈ మానులు దేంతో తయారు చేసింది ఇవి?
ఫస్ట్ నుంచి ఎదురులో కొట్టి తీసుకొని వచ్చి కర్ణాటక నుంచి మేము గాలి వానకు పడిపోతుందని దానికి సపోర్ట్గా కడతా ఉన్నాం. గుంతలు లోడి పైన 15 అడుగులు పెట్టి గుంతలు లోడి పై కడతా ఉన్నాం దారాలు వేసి పైన.
మంచి పాయింట్, వెరీ గుడ్.
ఇప్పుడు దాన్ని 15 వారంకు ఒక రోజు కింద పూర్తి ఎండిపోయిన ఆకు కింద చురుగు మొక్కలు వస్తూనే ఉంటాయి సైడ్లో, అవన్నీ వారానికి ఒక రోజు తీసేస్తాం మేము.
ఇట్లా ఎందుకోసం అవి తీసేసేది మీరు?
అవి తీయడం ఎందుకోసం అంటే అది ఉంటే చెట్టుకు శక్తి తక్కువ అవుతుంది, దాన్ని తీసేస్తే ఆ శక్తి ఫుల్గా చెట్టుకే డెవలప్మెంట్ వస్తుంది అనేసి కింద ఏమీ పెట్టేలే, ఒకటి మాత్రమే ఉంటుంది.
మీరు ఈ పంటకు వచ్చేసి తడి ఎన్ని దినాలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది?
డైలీ ఎనీ టైం వాటర్ పోతూనే ఉంటుంది. మాకు ఎప్పుడు చాలు అనిపిస్తుందో అప్పుడు కొద్దిగా అలా 2 రోజులు 3 రోజులు ఆఫ్ చేస్తామంటే సరిపోతుంది. చిన్నప్పటి నుంచి ఈ 7 నెలలు పూర్తి అయ్యే కొందరికి 5 సతీలు మందులు కొట్టినాం, పై మందులు 3 టైము కింద ఇంగ్లీష్ మందు 3 టైం వేసినాము. బాగుంది రిజల్ట్ ఈ తడవ.
ఈ టెంపరేచర్ ఎక్కువ ఉంది ఈ సతి.
టెంపరేచర్ ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది.
మనము టెంపరేచర్ నుంచి ఈ పంటను రక్షించుకోవాలంటే మీరు చెప్పేటటువంటి ఉపాయము, సూచనలు ఏమైనా ఉన్నాయా మన రైతులకి?
మాకు ఉపాయం అంటే వాటర్, మెయిన్ వాటర్ ఉంటే చెట్టుని రక్షించుకోవచ్చు. మెయిన్ వాటరే.
రమేష్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఈ తోట వచ్చి కాపుకు వచ్చే టైమా లేకుంటే ఇంకా క్రాప్ రావడానికి ఎన్ని నెలలు పడుతుంది?
మేము ఇప్పుడు నాటి 6 నెలలు అవుతుంది, ఏడో నెల జరుగుతూ ఉంది. 6 నెలలు పూర్తి ఏడో నెల వస్తేనే స్టార్టింగ్ మాకు వంబాలు స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడు ప్రస్తుతము
ఇంకా అది టైంకి రావాలంటే ఇంకా 3.5 నెల మానిలో ఉండాల. 3.5 నెలలు పూర్తి అవుతే నాలుగో నెలలో కాయ వచ్చినాక 4 నెలలు పూర్తి ఉండి కటింగ్కి వస్తుంది.
ఒక మాను ఎన్ని అడుగుల వరకు ఇప్పుడు ఉండొచ్చు ప్రస్తుతము?
ఇప్పుడు మాకు వచ్చి హైట్ వచ్చి బాగా రిజల్ట్ బాగా వచ్చింది. 15 నుంచి 16 అడుగులు హైట్ వచ్చింది ఈ సతి. హైట్ 16 అడుగులు హైట్ వచ్చింది.
15 నుంచి 16 అడుగులు హైట్ వచ్చింది ఒక మాను.
హైట్ వచ్చి ఒక మాను
ఒక మానుకి ఎన్ని గెలల వరకు మనకి క్రాప్ రావచ్చు ఒక్కసారికి?
ఒక 13 నుంచి 15 కేజీలు వస్తుంది వెయిట్.
వెయిట్ ఒక మానికి.
వెయిట్ ఒక్క మానికి ఒక గోల 13 నుంచి 15 కేజీలు వెయిట్ వస్తుంది.
మార్కెట్లో ఇది ఏ రకంగా ఉంటుంది దీని రేటు ఎలాగే?
మార్కెట్ జనరల్గా ఇప్పుడు తక్కువ ఉంది. మామూలుగా వరలక్ష్మి సీజన్ వస్తే 80 నుంచి 90 వరకు పోవచ్చు అని తడవ అంచనా ఉంది.
అంచనాలు ఉన్నాయి. ఓకే.
90 నుంచి 100 రూపాయలు కూడా అమ్మచ్చు అని ఉంది.
రమేష్ గారు, ఇప్పుడు మీరు ఈ తోట వచ్చేసి 15 నుంచి 16 అడుగుల ఎత్తు వరకు పెరిగింది అంటున్నారు. దానికి కారణం మీరు వాడినటువంటి ఎరువులేనా?
ఫస్ట్ స్టార్టింగ్ 9వ నెలలో స్టార్టింగ్ చేసింది. స్టార్టింగ్ చేసిన వారానికి కోడి ఎరువు 500 చెట్లకు 2 లోడ్లు కోడి ఎరువు వేసినాము. అది కొద్ది రోజులు 15 రోజుల తర్వాత కొంచెం మట్టి వేసి, ఆ మట్టి తర్వాత ఇంగ్లీష్ మందు 3-15లో డిఏపి ప్రొటెక్షన్ అవన్నీ కలిపి ఒక 10 మూటలు ఒక 15 రోజుల తాలి వేసినాము. మళ్ళీ ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ నాటి ఎరువు ఆవు ఎరువు వేసి మళ్ళీ 15 రోజులు ఉండి మళ్ళీ ఇంగ్లీష్ మందు ఒక 10 మూటలు వేసి మళ్ళీ రెండో టైం మట్టి తోసినాము. అనక వాటర్ ఫుల్గా పెట్టుకొని వస్తూ ఉంటుంది. ఇప్పుడు 6 నెలలు పూర్తి 7వ నెల జరుగుతూ ఉంది. ఇప్పుడు క్రాప్కి వచ్చింది. ఇంకా దీనికి పైన మా సైజులు వచ్చాక కానీ, బాగా లెంత్ వచ్చాక కానీ, వైట్ వచ్చాక కానీ డ్రిప్స్ ఎరువు వదులుకోవాలా. వదులుకుంటామంటే రిజల్ట్ వచ్చేస్తుంది.
డ్రిప్ ఎరువుల్లో ఎన్ని రకాలు వదులుతారు మీరు ఈ పంటకి?
డ్రిప్ ఎరువుల్లో 13-0-45 ప్రొటాక్సిన్ మిక్స్ ఉండేది. ప్రొటాక్సిన్ అమానియం రెండు మిక్స్ ఉండేది కలిసి బోరను ఇది ఇట్లా అవి ఇడుచుకోవాలి. డ్రిప్స్ ఎరువు ఇడుచుకుంటే బాగా రిజల్ట్, బాగా తూకాలు.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఈ అరటి తోటలో?
మేము ఒక 5 ఏండ్లుగా వేస్తున్నాం. ఇయర్ ఇయర్ 5 సంవత్సరాలుగా కంటిన్యూగా వేస్తున్నాము. మాకు పోయినసారి కూడా ఒక 5 లక్షల నుంచి ఒక 6 లక్షల వరకు వచ్చింది. దానికి ముందు ఒక 10 లక్షలు వచ్చింది. ఈ సతి మంచి రిజల్ట్ ఉంది, బాగుందని కోరుకుంటున్నాము.
ఫ్రెండ్స్ చూశారు కదా, మీలో ఈ వీడియో నచ్చింటే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి రైతులందరినీ కూడా ఇంకా చాలా మందిని నేను నా ఛానల్ ద్వారా మీకు పరిచయం చేస్తూనే ఉంటాను. ఓకేనా? నచ్చితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you so much.